హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్టార్ మహిళ అనే కార్యక్రమం మళ్ళీ మన మహిళలందరికీ గుర్తుండే ఉంటుందండి. రోజు మధ్యాహ్నం ఒంటి గంట కాంచి రెండింటి వరకు వచ్చేది ఈటీవీలో ఈ ప్రోగ్రాం. ఈ స్టార్ మహిళ ఆడిన వాళ్ళకి ప్రైజులు, జోక్స్ అన్నీ వేసుకునేవాళ్ళు. అలాగే స్టార్ మహిళ గెలవంగానే స్టార్ మహిళ అని బిరుదు కూడా వచ్చేది. ఈ షో ప్రారంభం రెండు వేల ఎనిమిది ఆగస్టు తొమ్మిదిన ప్రారంభమైంది. అయితే ఈ ఎపిసోడ్ మూడు వేల నూట ఎనభై భాగాలతో భారతదేశంలోనే అతిపెద్ద రెండవ ఆటల కార్యక్రమంగా నిలిచింది స్టార్ మహిళ. అది చివరి భాగం రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఆరున అయిపోయింది. సుమా యాంకరింగ్ బాగా చేసేవారు. ఆరుగురు ఆడవాళ్ళతో ఈ షో నడిచేది. అలాగే ఇది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో మూడు వేల భాగంగా విజయోత్సవం జరుపుకుంది. సుమా ఎక్కువ కాలం యాంకరింగ్ చేసింది ఈ షో సుమ. అయితే ఈ క్రా ఈ కార్యక్రమం లింకప్ బుక్ ఆఫ్ రికార్డుల స్థానంలో సంపాదించింది. ఇది ఆడవాళ్ళ షో అండి, అలా నడిచేది. చాలా బాగుండేది కదండి, మీరు కూడా చూసే ఉంటారు అందరూ. అయితే ఇది ఒకప్పుడు ఈటీవీలో రాణులు మహారాణులు అనే పేరుతో మొదలైందండి ఈ స్టార్ మహిళ. అప్పుడు జ్యోతి యాంకరింగ్ చేసేవారు. మళ్ళీ ఇలా ఇలాంటి ఆటలో పాటలు ఉన్న షో వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎంతమంది చూసేవారు ఈ స్టార్ మహిళ? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ స్టార్ మహిళ గురించి. Thanks for watching అండి.